నాయకులు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి గారికి అదేవిధంగా మేయర్ గారికి, కమిషనర్ గారికి, దుర్గా ప్రసాద్ గారికి, కలెక్టర్ గారికి, నా తోటి సహ కార్పొరేటర్లందరికీ, అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
Deputy mayor deputy mayor Fatima Johar Johar.
ఇటీవల మనం చూసాము, వరదల వల్ల చాలా ఇబ్బంది పడ్డాము. ఎప్పుడు గతంలో చూడనటువంటి నీటి పర్సంటేజ్ పెరగడం వల్ల ఎన్నో ఇల్లులు మునిగిపోయి ప్రజలు ఎంతో కష్ట కష్టాలు పడ్డారు. అదేవిధంగా ఇప్పుడు చెప్పినటువంటి చవా నాగేశ్వరరావు గారు కానీ, అదేవిధంగా సతీష్ అన్న కానీ ప్రజల్ని రక్షించాలని అని చెప్పి ఎప్పటికప్పుడు మన కార్పొరేషన్ నుంచి డిఆర్ఎఫ్ టీమ్ని, కార్పొరేషన్ నుంచి వర్కర్స్ని అందరినీ తె పిలిపించుకొని మీకు ఫుడ్ ప్రొవైడ్ అయితేనే కానీ ఎటువంటి ప్రాణరక్షణ జరగకుండా చాలా మంచిగా చూసుకున్నారు మీ అందరినీ కూడా. వారందరి వారిద్దరికీ కూడా నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మన తుమ్మల నాగేశ్వరరావుకి మనకి కష్టం ఉందని మనం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజల అవసరాలు ఎప్పుడూ కూడా సార్కి తెలుసుకుంటూనే ఉంటారు. ఈరోజు రెండు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలతోటి ఈ ప్రాజెక్ట్ చేపట్టారంటే ఇది ఆషామాషి విషయం కాదు. ఎంతో మనం తరతరాలు గుర్తుండిపోయే ప్రాజెక్ట్ ఇది. ఈ గతంలో జరిగిన విధంగా ఇత ప్రస్తుతం కానీ ఇత రాబోయే ఫ్యూచర్ ఇన్ ఫ్యూచర్ కానీ ప్రజలకి ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఇట్లాంటి వరదల వల్ల ఇల్లు మునిగే అవకాశం లేకుండా, అదేవిధంగా ఆరోగ్యపరంగా చూసుకున్నా కూడా అండర్ డ్రైనేజ్ చేయడం వల్ల దోమలు ఆరోగ్యం అనారోగ్యం పాలన కాకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంత మంచి ప్రాజెక్టును మనందరి కోసం తుమ్మల గారు ఇచ్చినందుకు ప్రజలందరి తరపున, నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరి.